జ్యోతిష శాస్త్రం ప్రకారం దీపావళి పండుగ సమయం గ్రహాల కదలికల పరంగా కూడా చాలా ప్రత్యేకం. ఈ సమయంలో అనేక కీలకమైన గ్రహాలు తమ స్థానాలను మార్చుకోబోతున్నాయి. సంపద, వృత్తి, సంబంధాలు, మానసిక స్థితి, ఆత్మవిశ్వాసం వంటివి జీవితంలోని వివిధ అంశాలను తీవ్రంగా ప్రభావితం చేసే శక్తివంతమైన యోగాలను ఏర్పరచనున్నాయి. ఈసారి దీపావళి october ఇరవైన ఈ పండుగను జరుపుకోనున్నాం. కానీ ఈ సంవత్సరం ఈ పండుగ అద్భుతమైన జ్యోతిష శాస్త్రపరంగా మరింత ప్రత్యేకంగా మారనున్నది. నిజానికి దీపావళి తర్వాత రోజు అంటే october ఇరవై ఒకటిన suryudu chandhrudu తులారాశిలో కలవనున్నారు. october పదిహేడున suryudu ఇప్పటికే తులారాశిలోకి ప్రవేశిస్తాడు. october ఇరవై ఒకటిన ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాలకు chandhrudu కూడా అదే రాశిలోకి ప్రవేశించనున్నాడు. ఆత్మ, తేజస్సు, నాయకత్వం, గౌరవాన్ని సూచించే suryudu చంద్రుడిని కలిసిన సమయంలో ఇది మనస్సు, భావోద్వేగాలు, ఆనందం, మానసిక స్థితిపై ప్రభావం ఉంటుంది. ఈ సంయోగం చాలామంది జీవితాల్లో కొత్త ప్రారంభాలు, ఆత్మవిశ్వాసం, నిర్ణయం తీసుకునే శక్తిని బలోపేతం చేస్తుంది. ఇక ఈ శుభ సంయోగం మూడు రాశులకు ఆనందం, పురోగతి, విజయాన్ని తీసుకురానున్నాయి. ముందుగా మేషరాశి వారికి దీపావళి తర్వాత ఏర్పడే ఈ అరుదైన సూర్య చంద్ర సంయోగం స్థిరత్వం, కొత్త శక్తిని తెస్తుంది. ముఖ్యంగా సన్నిహితులతో కొనసాగుతున్న విభేదాలు, కోపతాపాలు తగ్గుతాయి. సంబంధాలు మరింత బలంగా మారే అవకాశం గోచరిస్తుంది. వాహనం కొనుగోలు చేసే అవకాశం కూడా ఉంది. అలాగే చాలా కాలంగా కోరుకున్న కల నెరవేరే ఛాన్స్ ఉంది. వివాహితులకు ఇది చాలా సానుకూల సమయం. సంతానం కలిగే సూచనలు ఉన్నాయి. యువత ఆత్మవిశ్వాసం, ధైర్యం పెరుగుతాయి. తమ ఆలోచనలను, భావాలను బహిరంగంగా వ్యక్తపరచగలుగుతారు. సీనియర్లు ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. ఆహారపు అలవాట్లపై ప్రత్యేక శ్రద్ధ వహించడం మంచిది. మొత్తం మీద ఇది మేష రాశి వారికి సమతుల్యత, సామరస్యం, పురోగతి చూసే సమయం ఇది. ఇక కర్కటక రాశి వారికి దీపావళికి చాలా శుభాలు కలిగే అవకాశం ఉంది. తులారాశిలో suryudu chandhrudu సంయోగం కారణంగా జీవితంలోని పలు సమస్యల నుంచి ఊరట పొందుతారు. పాత శత్రువు శత్రువు మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే దాని నుంచి ఉపశమనం పొందుతారు. మీ జాతకం ప్రకారం ఆస్తిని కూడబెట్టే సూచనలు గోచరిస్తున్నాయి. ఇది పూర్వీకుల ఆస్తి అయినా, పెట్టుబడుల నుంచి వచ్చే లాభాలైనా, కొత్త ఒప్పందాల ద్వారా వచ్చే అవకాశం ఉంది. అదృష్టమంతా మీ వైపే ఉంటుంది. నిలిచిపోయిన ప్రాజెక్టులు మళ్లీ వేగవంతమవుతాయి. ఆర్థిక పరిస్థితి స్థిరపడుతుంది. ఖర్చులు కూడా తగ్గిస్తారు. కొత్త ఆదాయ వనరులు సమకూరుతాయి. ఈ సమయంలో మీరు మీ కుటుంబంతో ఎక్కువ సమయం గడుపుతారు. దాంతో మీ సంబంధాలు బలోపేతం అవుతాయి. ఒకరినొకరు బాగా అర్థం చేసుకోవడానికి సమయం ఉపయోగపడుతుంది.
ఇక తులారాశి. suryudu చంద్రులిద్దరూ తులారాశిలోనే కలిసినందున ఈ సమయం తులారాశి వారికి చాలా శుభప్రదం. అర్థం, deepavali పండుగ సందర్భంగా మీ జీవితంలోని అనేక అంశాల్లో మీరు సానుకూల మార్పులను చూస్తారు. సన్నిహితుడితో సంబంధం చెడిపోయినట్లయితే తిరిగి మళ్ళీ దూరం తగ్గుతుంది. ఇద్దరి మధ్య కొత్త సాన్నిహిత్యం ఏర్పడి సంబంధాలు మరింత బలపడతాయి. పనిచేసే నిపుణులు, వ్యాపారవేత్తలు ఊహించని విధంగా ఆకస్మిక లాభం పొందుతారు. ఆర్థిక ఇబ్బందులతో పోరాడుతున్న వారికి సమయం ఉపశమనం కలిగిస్తుంది. ఇక ఈ కాలం సీనియర్ సిటిజన్లకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఎందుకంటే వారి ఆరోగ్యం మెరుగుపడుతుంది, మానసిక ప్రశాంతత కూడా నెలకొంటుంది. ఈ కాలంలో మరింత సమతుల్యత, స్వావలంబన, మానసికంగా ప్రశాంతతతో ఉంటారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.